అందరికీ నమస్తే. భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్. సో ప్రేక్షకులు, ఈరోజు మన తమ్మి ఎవరు? అదేనండి, శాంసన్ పాస్టర్ అంట. ఈయన పేరు శాంసన్ పాస్టర్ అంట. మన తమ్ముడు చెప్పాడులే. ఎవరు తెలుసా? గాబ్రిలా తమ్ముడు, ఐజాల్ ఉంటాడులే. అన్న గురించి చాలా చెప్తూ, చాలా జ్ఞాని, భూశాస్త్ర జ్ఞాని ఏదో చెప్పాడులే. కానీ అన్నయ్య ఇతర వాళ్ళ ఎదుటి వాళ్ళకి చిల్లర ప్రశ్నలు అంటాడు, కానీ ఈయన మాత్రం నోట్ల కట్టల సమాధానం మాత్రం చెప్పలే. అంటే ఏంటి, ఈయన అన్నయ్య అక్క కన్నా పెద్ద చిల్లర సమాధానం చెప్పాడనమాట ఈ వీడియోలో. సో అన్నయ్య ఏమంటున్నాడో మళ్ళా విందామా? విని మన ప్రశ్న అడుగుదాం అన్నయ్యకి, మళ్ళా చెప్తాడో లేదో చూద్దాం. మరి రా అన్నయ్య. అన్నయ్య, ఓ శాంసన్ అన్నయ్య, వచ్చే వచ్చే.
మన కరాటే కళ్యాణి అక్కకి సండే స్కూల్ సందేహాలు ఏదో వచ్చాయట, ఒకసారి మీరు కూడా చూడండి.
మీ జీసస్ రక్తాన్ని చిందించాడు, మా జీసస్ పాపుల కోసం అని మీరే చెప్పారు. ఏ పాపుల్ని రక్షించాడో, ఏం చేశాడో, మీ పాపుల్ని రక్షించాడన్నారు. ఎవరు వాళ్ళు? పేర్లు ఏమైనా ఉన్నాయా?
మీ యేసు ప్రభు పాపుల కోసం రక్తం చిందించాడంటారు, పాపుల్ని రక్షించాడంటారు. మరి ఆ పాపులు ఎవరు, వాళ్ళ పేర్లు ఏమైనా ఉన్నాయా అని అడుగుతుందండి.
గొర్రెలు, మతం మారిన గొర్రెలు, ఇప్పుడు నుంచి స్టార్ట్ అవుతుంది అన్నయ్య చెప్తే సమాధానం. సో మీరు కొంచెం జాగ్రత్తగా వినాలి. మళ్ళీ నేను అడిగిన ప్రశ్నలకి అన్నయ్య సమాధానం చెప్తాడో లేదో చూడాలి. సో నేను ఎందుకంటున్నానంటే, మీ గొర్రెలకి మెదడు అనేది ఉండదు, తలకాయ అనేది పని చేయదు, మీకు గులాంగిరిలో బతికి బతికి అలవాటు పడ్డది. సో మీ ఆ గులాంగిరిలోనే బతకడమే మీకు ఇష్టం, సరేనా? సో ఇప్పుడు మీ అన్నయ్య, ఇప్పుడు శాంసన్ అన్నయ్య ఏం చెప్తున్నాడో కొంచెం జాగ్రత్తగా వినండి. మరి నేనేం అడుగుతాను శాంసన్ అన్నయ్యకి, అది కూడా జాగ్రత్తగా వినేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి నాకు. ఏం గొర్రెలు, సరేనా? రా అన్నయ్య, పాస్టర్ అన్నయ్య, శాంసన్ అన్నయ్య, వచ్చే వచ్చే.
అక్కాయ్, నాకు అర్థం కాని విషయం ఏంటంటే, నువ్వు చెప్పేది ఎట్టుందో తెలుసా? రెండో ప్రపంచ యుద్ధం జరిగిందా అంటే, ఆ జరిగిందండి అంటావు. ఎంతకోండి, ఎన్ని కోట్ల మంది చచ్చిపోయారంటే, ఇదిగోండి ఇలా 2 కోట్ల మంది చచ్చిపోయారండి అని అంటావు. వాళ్ళ పేర్లు ఏందో తెలుసా అని అడిగినట్టుందండి. అంటే యుద్ధం జరిగిందా అంటే జరిగిందని చెప్తే, ఎన్ని కోట్ల మంది అంటే ఏదో రఫ్గా లెక్క చెప్తాం, కానీ నువ్వు పేర్లు అడిగితే ఎట్టక్కాయ్? అంటే రెండో ప్రపంచ యుద్ధం జరిగిందా లేదా అని చెప్పాలంటే వాళ్ళ పేర్లు చెప్పాలట. అక్కడ కుదిరిందండి ఇదన్నీ? అక్కాయ్, వాళ్ళ పేర్లు చెప్పుకుంటా పోతే వాళ్ళ ఆధార్ కార్డు లేదు, వాళ్ళ పాన్ కార్డ్ నెంబర్ ఏమైనా ఉంటే, వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా, డోర్ నెంబర్లు, వీధి పేర్లు, ఓటర్ కార్డు ఐడీలు ఇవి కాదక్కాయ. ఆ రోజుల్లో క్రైటీరియా ఇది కాదక్కాయ. ఒక ఇన్సిడెంట్ జరిగిందా లేదా అని డిసైడ్ చేయడానికి కొన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి. మనం ఆ ఫ్యాక్టర్స్ లో ఆలోచించాలి తప్ప ఇలాంటి చిల్లర ప్రశ్నలు అడగకూడదు అక్కాయ. సరే, నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నాను, జాగ్రత్తగా విను.
సో విన్నారు కదా గొర్రెలు, అన్న ఏమంటున్నాడు అక్కకి? అక్కాయి, రెండో ప్రపంచ యుద్ధం జరిగిందంటే జరిగిందని చెప్తాము. ఎంతమంది చనిపోయారంటే ఇది ఇంతమంది చనిపోయారు రఫ్గా ఒక లెక్క చెప్తాం అక్కాయి. ఆ పేర్లు, ఆధార్ కార్డులు, పాన్ కార్డులు, డోర్ నెంబర్లు అడిగితే ఎలా అక్కాయి? ఆ కుదరని పని కదా. ఇలాంటి చిల్లర ప్రశ్న అడగకూడదు అని చెప్పాడు. ఇప్పుడు రెండో ప్రపంచం యుద్ధం జరిగిందంటే జరిగిందని చెప్తాం, అవునా? ఎందుకు జరిగిందని చెప్తాం? ఏ దేశంలో ఉన్న ప్రజల్ని అడిగినా చెప్తారు అవును జరిగిందని. ఎందుకు? అది చరిత్రలో జరిగింది కాబట్టి, అన్ని దేశాలకు తెలుసు కాబట్టి, అది హిస్టరీలో రాయబడింది కాబట్టి తెలుసు అంటారు. ఎంతమంది చనిపోయారంటే అంతమంది రఫ్గా ఒక లెక్క చెప్తారు, ఓకేనా? ఆడ వరకు ఒప్పుకుందాం. ఎంతమే అక్కకి ఏదో తెలియక ఆ పేర్లు అడిగిందిలే, మళ్ళీ రఫ్గా ఒక లెక్క చెప్పాలి. జరిగిందంటే జరిగిందని చెప్పాలి. నువ్వేమన్నావు? ఒక లెక్క చెప్పాలన్నావు. ఇప్పుడు ఆవిడ ఏమడిగింది? ఎంతమంది పాపల కోసం చనిపోయాడని చెప్పావు, అడిగింది. సో నువ్వు పేర్లు చెప్పొద్దు, డోర్ నెంబర్ చెప్పొద్దు, ఆధార్ కార్డు ఇవ్వద్దు, పాన్ కార్డు ఇవ్వద్దు, మళ్ళీ రఫ్గా ఒక లెక్క చెప్పాలి కదా. ఏం అన్నయ్య శాంసన్ అన్నయ్య, బుర్ర పని చేయదా? పని చేస్తుంది, కానీ మీరు గొర్రెల్ని మభ్య పెట్టడానికి ఏదేదో మాట్లాడతారన్నమాట, అవునా? ఇప్పుడు నేను వేస్తాను కదా నీకు గాలం కదా. సో ఇప్పుడు నువ్వేం చెప్పాలి ప్రేక్షకులకి, అక్కకి? అక్కాయి, ఆ రోజుల్లో PAN card, Aadhaar card, door number లేవక్కాయి. So ఒక ఆ ఘటన జరిగిందా లేదని జరిగిందని చెప్తాము. సో ఇంతమంది రఫ్ పా అని చెప్తామని చెప్పావు కదా. సో అది లెక్కలని చెప్పాలి కదా నువ్వు. ఇంతమంది పాపల కోసం చనిపోయాడు యేసు అని చెప్పాలి కదా. అది చెప్తాడా వీడు? చెప్పడు. సో వినండి ముందు ఏం చెప్తాడు.
అంటే ఈ రోజు 10 రూపాయలు ఇచ్చి సాయంత్రానికి 40 రూపాయలు వసూలు చేసి ఇంటూ 4తో వడ్డీల మీద వడ్డీలు గుంజేటువంటి ఒక రక్తం పీల్చే జలగ ఒక జలగ ఉండేది అక్కాయ్. ఆడి పేరు జక్కయ్య అక్కాయ్, సుంకరైన జక్కయ్య. ఈ జక్కయాసును కూడా యేసుక్రీస్తు వారు మార్చారు అక్కాయ్. ఇల్లీగల్ అఫైర్స్ తో కొట్టుమిట్టాడుతున్న సమరిటన్ ఉమెన్స్ చాలా మందిని మార్చాడు అక్కాయ్. ఇదే ట్యాక్స్ కలెక్ట్ చేసి ఎందరో అమాయకుల ప్రాణాలు దోచుకుంటున్నటువంటి మాథ్యూస్ లాంటి ఒక సుంకర్ని మార్చేశాడు అక్కాయ్. దొంగల్ని మార్చేశాడు అక్కాయ్. వ్యభిచారులనేమి, అభిచారులనేమి, సుంకరులనేమి, హుంకరులనేమి, యోధా కత్తులనేమి, జోదా మత్తులనేమి, మాంత్రికులనేమి, తాంత్రికులనేమి, హంతకులనేమి, ఇష్టము లేని కుష్టము లేని బాసము లేని భ్రష్టులనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే చెప్పడానికి భాషలు, యాసలు, ప్రాసలు కూడా సరిపోవక్కాయ.
విన్నారు కదా గొర్రెలు, అన్న ఏమంటున్నాడు? ఇప్పుడు రెండో ప్రపంచ యుద్ధం జరిగిందా అంటే జరిగిందా అని చెప్తామని చెప్పాడు. ఎంతమంది చనిపోయారంటే ఎంతమంది చనిపోయారు ఒక రఫ్గా ఒక లెక్క చెప్తారంటే చెప్తావు, అవునా? మళ్ళీ ఇప్పుడు ఆవిడ పేర్లు అడిగింది కాబట్టి పేరు తెలియవమ్మా అక్క. సో చనిపోయాడు యేసు ప్రభు మనుషులు పాపాల కోసంగా ఎంతమంది పాపాల కోసం చనిపోయాడు అని లెక్క చెప్పక నువ్వు. ఆ లెక్కలు చెప్పకుండా వదిలేసి సుంకరను మార్చాడు, లంకరను మార్చాడు, మంత్రికను మార్చాడు, బుంకరను మార్చాడు, భాషలో సరిపోవు. ఇది సమాధానమా? ఆవిడ అడిగిన ప్రశ్న ఏంటి, నువ్వు చెప్పే సమాధానం ఏంటి? ఏం బుర్ర దొబ్బిందా పాస్టర్ శాంసన్? బుర్ర దొబ్బింది కదా.
అవులే, గొర్రెలకు బుర్ర ఉండదు కదా, ఏం చెప్పినా వింటారు, అవలేదా? మనం అలా కాదు కదా. కదా గొర్రెల మీద ఆలోచించండి. ఆవిడ అడిగిన ప్రశ్న ఏం చెప్పాడు? ఎంతమంది పాల్గొని చనిపోయాడు, వాళ్ళ పేర్లు ఏమైనా ఉన్నా అడిగింది. ఈయన ఏమన్నాడు? రెండో ప్రపంచ యుద్ధం జరిగిందంటే జరిగిందని చెప్తామని చెప్పావు. ఎంతమంది చనిపోయారంటే ఇంతమంది చనిపోయారు, ఒక రఫ్గా లెక్క చెప్తాం అక్క. అప్పట్లో ఆధార్ కార్డు, పాన్ కార్డు, డోర్ నెంబర్లు లేవు కదా కన్నా. సరే లెక్క చెప్పావు కదా, అది వదిలేసి వంకరను మార్చాడు, రంకరని మార్చాడు, బంతరంగు మార్చాడు, బొంగను మార్చాడు, బొంగు మార్చాడు, మశానం మార్చాడు. మార్చిన గురించి జరిగిందా తమ్మి అన్నయ్య? ఓ శాంసన్ అన్నయ్య, ఆవిడ అది అడగలేదు కదా తమ్మి. ఏం అడిగిందో దానికి సమాధానం చెప్పావు కదా తమ్మి. అడిగిన దానికి సమాధానం వదిలేసి మొత్తం చెప్పేస్తారు ఇలాంటి పాస్టర్లు. సో మేము ఏమంటారు గొర్రెలు? ఎంతమంది పాపల కోసం చనిపోయి లెక్క చెప్పాలి కదా. సో ఇప్పుడు రెండో ప్రపంచ యుద్ధం జరిగిందా అంటే జరిగిందని చెప్పి ఆయన చెప్పాడు కదా. సో ఎంతమంది చనిపోయారు అనేది ఒక లెక్క ఉంటుంది, పేర్లు గిల్లు ఆధార్ కార్డు ఉండవులే కాబట్టి ఓకేనా, ఒప్పుకుందాం. ఇప్పుడు యేసుక్రీస్తు చనిపోయింది ఎప్పుడు చనిపోయాడు? చనిపోయాడని జరిగిందంటే రెండో ప్రపంచ యుద్ధం జరిగిందంటే జరిగింది అని ప్రతి దేశ ప్రజలు ఒప్పుకుంటారు, ఎందుకంటే అది చరిత్ర జరిగింది కాబట్టి కదా. సో ఇప్పుడు యేసుక్రీస్తు చచ్చిపోయాడానికి ప్రతి దేశము ఒప్పుకుంటారా? దానికి ఆధారాలు ఉన్నాయా? చరిత్ర ఉందా? లేదు. ఓ ఎంతమంది పాప కోసం చనిపోయాడు, అది ఆధారం ఉందా? అది నమ్ముతారా? ఇప్పుడు ఎలాగైతే రెండో ప్రపంచ యుద్ధం నీవు ఉదాహరణ తీసుకున్నావు కదా అన్నయ్య శాంసన్. సో ఆ రెండో ప్రపంచ యుద్ధము ఇప్పుడు ప్రతి ఒక్క దేశంలో ఉన్న ప్రతి ఒక్క మనుషులు ఒప్పుకుంటారు, ఎందుకంటే చరిత్ర జరిగింది కాబట్టి, రాసి పెట్టారు కాబట్టి. నీ యేసుక్రీస్తు చనిపోయాడని దేశంలో ఎక్కడ రాశారు? ఐక్యరాజ్య సమితి కొట్టి పడేసింది. నీకు తెలియదు తమ్మాయి. ఏం తమ్మి, ఎక్కడికి వస్తారు తమ్మి మీరు? ఏడుంటారు తమ్మి మీరు? ఐక్యరాజ్య సమితి కొట్టిపడేసింది. క్రీస్తు పూర్వం క్రీస్తు అనేది ఇది ఎంత అబద్ధం అని కొట్టిపడేసింది. నువ్వు ఒక అబద్ధాన్ని తీసుకొచ్చేసి జరిగిన చరిత్రలో సత్యాన్ని జోడిస్తున్నావు కదా తమ్మి. నువ్వు ఆవిడకన్నా చిల్లర సమాధానం చెప్తున్నావు కదా తమ్మి. ఏమంటారు గొర్రెలు ప్రేక్షకులు కదా? సో సరే, ఇంకా మన శాంసన్ అన్న ఏమంటాడు చూద్దాము. మళ్ళీ మనది ఏముందో చెప్దాము.
మందిని మార్చాడక్కాయ్, ఇంకెంతని చెప్పమంటావు చెప్పు.
3 రోజుల తర్వాత మళ్ళీ వచ్చాడు, ఎవరో వ్యక్తి కనిపించాడని బైబిల్లో ఉంది.
3 రోజుల తర్వాత వచ్చాడు, ఎవరో వ్యక్తి కనిపించాడని బైబిల్లో ఉందట. అట్లా బైబిల్లో లేదక్కాయ్, తమరి బ్రెయిన్ లో ఉందక్కాయ్. 3 రోజుల తర్వాత వచ్చాడు, ఎవరికో ఒకటి కనిపించాడు. ఒకటి కాదక్కాయ్, కొన్ని వందల మందికి కనిపించాడు ఆయన, శిష్యులకే కాదు. నువ్వేమంటున్నావు, బాగా ప్రేమించారు కాబట్టి ఒకసారి వినండి.
అలా అంటే అండి, మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ తాతయ్య చనిపోయాడు, అతనికి బాగా ఇష్టం ఆయన అంటే.
వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ తాత ఎవరో చనిపోయారట.
అదే ఆలోచనలో ఉండడం వల్ల ఆయనకి వెంటనే వాళ్ళ తాత మూడో రోజు మళ్ళీ కనిపించాడు.
వాళ్ళకి అదే ఆలోచన ఉండబట్టి వాళ్ళ తాత 3 రోజులు కనిపించాడట.
కనిపించాడని అతను ఫీల్ అయ్యాడండి, దానికి మనం ఏం చేయగలం? కనిపించాడని ఫీల్ అయ్యాడు, అది తప్పు కాదు.
కనిపించాడు అని వాళ్ళు ఫీల్ అయ్యారంట. కరెక్టేనక్క, నువ్వు చెప్పింది కరెక్టేనక్క. తాత కాబట్టి అక్క బాండింగ్ ఉంది కాబట్టి అక్క చచ్చిపోయిన తర్వాత మూడో రోజు కనిపించాడని ఫీల్ అయ్యాడంటే అర్థం ఉంది అక్క. నీకు నాకు కనిపించడు కదా అక్క వాళ్ళ తాత, నిజం చెప్పు అక్క. వాళ్ళ తాత వాళ్ళ మనవడ కనపడతాడు కానీ నీకు నాకు కనిపించరు కదా అక్క. నీకు నాకు కూడా రోడ్డు మీద కనిపించారంటే అర్థం ఏంటక్క? వాళ్ళ తాత చచ్చిపోలేదని అర్థం అక్క. ఓకే
సో విన్నారు కదా ప్రేక్షకులు, అన్నయ్య తెలివి ఎంత ఉందో. అన్నయ్య ఇప్పుడు నువ్వు ఏమంటున్నావు, వందల మంది కనపడ్డాడన్న చెప్తున్నావు కదా అన్నయ్య, ఎక్కడుంది అన్నయ్య వందల మంది చెప్పిన విషయం ఎక్కడుంది? ఇప్పుడు అప్పుడు బైబిల్ ఎవరు రాశారు? 40 మంది తాగుబోతులు రాశారు, 40 పుస్తకాలు రాశారు కదా. సో 40 పుస్తకాల్లోన ప్రతి ఒక్క రాసింది ఒక్కడు, చెప్పింది దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరణ వల్ల చెప్తారు, అవునా? మళ్ళీ అక్కడిక్కడ వానికి వానికి బాండింగ్ ఉంది కాబట్టి వాడు చెప్పిండొచ్చు కదా. ఇది ఎలాగైతే తాత చెప్పాడు అలాగా వానికి ఎవరికి పరిశుద్ధాత్మ గానికి ఇప్పుడు రాసేవానికి బాండింగ్ ఉంది కాబట్టి వానికి మాత్రం కనపడి కల్పించుకుని రాశాడు అనుకో. మళ్ళీ ఇప్పుడు యేసు కూడా అది కనిపించే నిజమైతే మళ్ళీ నాకు నీకు కనిపించాడు కదా. యేసు కూడా కనిపిస్తాడా నీకు నాకు? లేదు కదా. మనం దీనికి నమ్మాలి మనము? ఏం తమ్మాయి అని ఇంతేనా నీది నాలెడ్జ్? అయ్యయ్యో, నేను ఏదో అనుకున్నానే అన్న నిన్ను చూడనే. మళ్ళీ నాకు ప్రశ్నలకు సమాధానం చెప్పేటట్లుంటే మళ్ళీ నాకు నెంబర్ ఉంటుంది యూట్యూబ్లో, మళ్ళీ నాకు కాల్ చేసుకొని సమాధానం చెప్పొచ్చు, నాతో డిస్కస్ చేయొచ్చు. ఏమన్నాయి? సరే ముందు చెప్పొద్దాం.
అక్క, ఇప్పుడు అలానే అక్క యేసుప్రభు వారి శిష్యులకు కనిపించి మాత్రమే ఉంటే నీలానే డౌట్లతో మేము కూడా ఉండేవాళ్ళం అక్క. కానీ అక్క బైబిల్ అలా చెప్పట్లేదు అక్క. బైబిల్ ఏం చెప్తుందంటే అక్క, ఆయన ఏనాడు చూడని ముక్కు మొహం తెలియని వాళ్ళకు కూడా ఆయన కనపడ్డాడు అని బైబిల్ చెప్తుంది అక్క. ఏదో ఒక శిష్యుడు కాదక్క, శిష్యుడు ఎవడో ఒకటి కనపడ్డాడు అంటున్నావు కదా, అలా కాదక్క. బైబిల్ బాగా చదువు అక్క. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్క, మార్కు సువార్త 16:9లో మేరీ మ్యాగ్దలేని కనపడతాడు అక్క. అదే మార్కు సువార్త 16 అధ్యాయం 1 నుంచి 8 వచనాల్లో జాన్ అని కనపడతాడు, మేరీ మదర్ ఆఫ్ జేమ్స్ కనపడతాడు, మేరీ కనపడతాడు, ఇలా చాలా మంది కనపడతాడు అక్క. అంతే కదా అక్క, ల్యూక్ 24:34లో పీటర్ కనపడతాడు అక్క.
అన్నయ్య ఏంటన్నయ్య ఏం శుద్ధి చెప్తున్నావు? అక్కడ నేను చెప్పాను కదా, నేను మేరీకి కనపడ్డాడు, జాన్వసి ఎవడు కొనుక్కో కనపడ్డాడు కాదు తమ్మి. అక్కడ రాసింది పుస్తకాల్లో గ్రంథం రాసింది ఒక్కడే తమ్మి. ఎవరు ప్రేరణతో రాశాడు? పరిశుద్ధాత్మ ప్రేరణతో రాశాడని చెప్పాడు. అక్కడ చెప్పింది ఒక్కడే కదా. ఇప్పుడు వాళ్ళ తాత చనిపోయాడనేసి అంటున్నావు కదా, నీకు నాకు కనపడ్డా కానీ. సో ఆ వ్యక్తి ఏదో మా తాత కనపడ్డాడు, నాకు కనపడ్డాడు, ఇంకా 100 మంది కనపడ్డాడు, అక్కడ 200 మంది కనపడ్డాడు అని చెప్తే నమ్మేలా? అవుతమ్మి, నేను చెప్పేది అలాగే ఉంది తమ్మి. అక్కడ బైబిల్లో చెప్పి బైబిల్ చెప్తాం, బైబిల్ చెప్తే బైబిల్ ఒకటే పుస్తకం కదా తమ్మాయి. ఇక్కడ అందరూ వ్యక్తులు చెప్పింది లేదు కదా, ఒక వ్యక్తే రాశాడు, పరిశుద్ధాత్మ చెప్పాడు కదా. వానికి వానికి బాండింగ్ ఉంటుంది, మనం కల్పిద్దాం. అది మనం కల్పించుకుని ఎంత రాస్తాడు? బైబిల్ చెప్తాను నమ్మేలా? బైబిల్ ఏమన్నా ఇదే? అదేం మనుషులా? అందరూ వందల మంది కొద్ది మనుషులా? ఇప్పుడు యేసు ఉండడు, అప్పుడు ఉన్నట్లు వానికి ఏమి ఉండొచ్చు కదా. ఇప్పుడు నీతో నాతో కనపడ్డు కదా యేసు కదా ప్రేక్షకులు.
అన్నయ్యకి చెప్పండి అయ్యా. గొర్రెలు, ఆ గొర్రెలు కదా, మీరు చెప్పాలే, చెప్పు.
అంతే కదక్క, ఇదే ల్యూక్ 24:35 నుంచి 36 వరకు 10 డిసైపుల్స్ కనపడతాడక్క. అంతే కదక్క, ఇదే మార్క్ 16:12 ఎంఐఎస్ మార్గంలో ఇంకో ఇద్దరు కనపడతాడక్క. అంతటితో ఆగిపోలేదక్క. మొదటి కొరింథీ 15 అధ్యాయము 5వ వచనంలో కేఫాకి అండ్ ఇతర డిసైపుల్స్ 12 మందికి కనపడతాడక్క. అంతే కదక్క, ఇదే మొదటి కొరింథీ 15వ అధ్యాయము 6వ వచనంలో మనం చూస్తే ఏకంగా ఒకేసారి 500 మంది కంటే ఎక్కువ మంది కనపడతాడక్క. 500.
ఏం శాంసన్ అన్నాయి, మైండ్ దొబ్బిందా నీకు? కాదన్నాయి, అక్కడ అంతమంది కనబడు ఇంతమంది కనబడు అని చెప్పింది ఒక వ్యక్తి కదా, ఒక వ్యక్తి కల్పించుకుని చెప్పిందే కదా, అది సత్యం కాదు కదా. అందరూ వందల మంది వచ్చి చెప్పారు అక్కడ, నాకు కనపడ్డాడు నీకు కనపడ్డాడు అని చెప్తే రాశారా? అది కాదు కదా. అక్కడ వందల మంది వచ్చి చెప్పలేదే, పరిశుద్ధాత్మ కూడా చెప్పాడు, ఇది రాసేవాడు రాశాడు కదా. అక్కడ వంద మంది చెప్పడానికి అయ్యో నాకు ఏసు కనపడ్డాడు రాయ్యా బైబిల్లో, నాకు ఏసు కనపడ్డాడు రాయ్యా బైబిల్ అని చెప్పారా? లేదు కదా. బైబిల్ ఎవరు రాయించాడు? పరిశుద్ధాత్మ వాళ్ళు రాయించాడు. ఎవరు రాశాడు? ఒక వ్యక్తి రాశాడు. వాన మానసిక స్థితి, వాన కల్పితం గ్రంథం అది. అది సత్యమని నీవేలంటావు అన్నాయి. కొంచెం మన బుర్ర ఉండాలి కదా అన్నాయి. సరే అన్నాయి వదిలే. ఇప్పుడు నీకు అడుగుతాను చెప్పు అన్నాయి. ఇప్పుడు యేసు నీకు నాకు కనిపించాడు కదా, నువ్వమ్మా మేమెందుకు నమ్మాలన్నాయి? పోని ఇప్పుడు యేసుక్రీస్తు మనుషుల పాపాల కోసం చనిపోయాడు కలిసి మీ నల్లట పుస్తకాన్ని సంకల పెట్టుకుని రోడ్ల వెంబడ ఇండ్ల వెంబడ తిరుగుతారు కదా, భిక్షుగాళ్ళు తిరిగినట్లా, బజార్ మనుషులు తిరిగిన తిరుగుతారు కదా. సో ఇప్పుడు నేను అడుగుతున్నా చెప్పు తమ్మాయి, ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పాలి తమ్మా అన్నయ్య. ఏంటది? ఇప్పుడు ఆ అక్క ఏమడిగింది? ఇప్పుడు నువ్వేం చెప్పావు? రెండో ప్రపంచం యుద్ధం జరిగిందా అంటే జరిగిందా అని చెప్తాము. ఎంతమంది వచ్చారంటే ఎంతమంది వచ్చారని ఒక రఫ్గా ఒక లెక్క చెప్తామని చెప్పావు కదా. మళ్ళీ వాళ్ళు లెక్క చెప్పలే కదా తమ్మాయి అన్నయ్య. యేసు ప్రభు చచ్చాడా? చచ్చాడు. మనుషుల పాపం చచ్చాడా? చచ్చాడు. యేసుక్రీస్తు మనుషుల పాపల కోసం చచ్చాడా? చచ్చాడని చెప్తామంటావు, అవునా? మళ్ళీ ఎంతమంది ఎంతమంది పాపాల కోసం చనిపోయాడు? ఒక రఫ్గా ఒక లెక్క చెప్పాలి కదా తమ్మాయి నువ్వు. ఏమన్నాయి? అది చెప్పలే, ఫోన్లే పాడలే ఫోన్లే వదిలేయి. ఇప్పుడు నేను అడుగుతున్నాను చెప్పు. సో మనుషుల పాపాల కోసం యేసుక్రీస్తు చనిపోయాడని చెప్పావు, చెప్తారు మీ పాస్టర్లు, సువార్థికులు. సో యేసుక్రీస్తు ఎంతమంది పాపాల కోసం చనిపోయాడు ఒక లెక్క చెప్పు రఫ్గా. పోని ప్రపంచంలో ఉన్న మానవులందరికీ పాపాల కోసం చనిపోయాడు అనుకుందాం, ఓకేనా? గొర్రెలు జాగ్రత్తగా వినండి. ప్రపంచంలో ఉన్న అందరు మానవుల పాపాల కోసం చనిపోయాడే అనుకుందాం. మా పాపాల కోసం నువ్వు చనిపోయా అని ఎవరు అడిగారు? అది వదిలేయి, ఓకేనా? ఇది క్వశ్చన్. రెండోది, ఇప్పుడు మన పాపాల కోసం యేసుక్రీస్తు చనిపోయాడంటే ఇప్పుడు మనుషుల పాపాల కోసం చనిపోయిన తర్వాత, ఏం బాగా విను శాంసన్ పాస్టరు అన్నయ్య, మళ్ళా గొర్రె ప్రేక్షకులు బాగా వినండి, హిందువులు కూడా బాగా వినండి. సో మనుషుల పాపాల కోసం యేసు చనిపోయాడని చెప్తారు కదా మీరు. అంటే ఇప్పుడు యేసు చనిపోవడంతో మనుషుల పాపాలన్నీ పోయినట్టే కదా? కదా? అంటే ఇప్పుడు మనుషులు పాపులు కాదు, ఇది ఒప్పుకోవాల్సింది నువ్వు, లేదా దీనికి ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు, సరేనా? ఇప్పుడు యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత మా పాపాలు లేనప్పుడు మళ్ళీ మనిషి పాపి కాదు కదా. మళ్ళీ మనుషులు పాపులు పాపులు అనేసి రోడ్ల వెంబడ, ఇండ్లు వెంబడ, చర్చ్ల వెంబడ సంకల నల్లట పుస్తకం పెట్టుకుని ఎందుకు చెప్తారు? అవునా కదా? ఓ ఏ లేదు, యేసుక్రీస్తు నమ్ముకుంటే పాపాలు పోతావా? మళ్ళీ వాడు చనిపోయింది దీనికి పీకడానికా? ఓ యేసుక్రీస్తు నమ్ముకుంటేనే మీ పాపాలు పోతావంటే ఇంక వాడు చనిపోయింది దేనికోసము, పీకడానికా అంటే అడుగుతున్నాను నేను. చెప్పు. ఒకవేళ పాపల కోసం చనిపోయి అంటే మనుషులు పాపులు కాదు, ఒప్పుకోవాల్సింది కదా నువ్వు. సో ఈ ప్రశ్నకు సమాధానం చెప్పు అన్నాయి. నేను ఈ ఫోన్ కోసం వెయిట్ చేస్తుంటా, లేదా వీడియో ద్వారా అని చెప్పు, నా నంబర్కు వాట్సాప్ చేయి, సరేనా? మా తమ్ముడు గాబ్రియల్ తమ్ముడు చెప్పినా సరే, మీ శిష్యుడు. సరే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ప్రేక్షకులు. ఈ వీడియో గురించి మీరేమనుకుంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి చూస్తుండండి భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.